దారుణాతి దారుణం అంటే దారుణమనే చెప్పుకోవాల. అతి చిన్న చిన్నారులు, పసికందులు, ఐదు నెలలు ఎనిమిది సంవత్సరాలు అన్న చిన్న పాపల మీద అత్యాచారం చేసి వాళ్ళని అంతమొందించి ఎంత క్రూరత్వానికి పరి పాల్పడుతున్నారో చూడండి. ఎంత దారుణం అంటే ఎంత దారుణం. పాపం ఐదు నెలల పాప ఏం పాపం చేసింది? ఎనిమిది సంవత్సరాల పాప ఏం పాపం చేసింది? తొమ్మిదో తరగతి చదువుతున్న పాప ఏం పాపం చేసింది? అత్యాచారం చేసి వాళ్ళని అత్త వాళ్ళని హత్య చేసి అతి క్రూరంగా ఎంత కఠినంగా తయారైంటే అంత కఠినంగా తయారయ్యానని చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు చూస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇంత దారుణంగా ఉన్నారు ఏంది, ఇంత దారుణంగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఇంత క్రూరత్వంగా ఉన్నారా అనిపిస్తుంది. ప్రభుత్వాలు రాకముందు మమ్మల్ని గెలి గెలిపించండి, మమ్మల్ని గెలిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటాము, మరొకరు చేయకుండా మేము పకడ్బందీగా తీసుకొస్తాము, మహిళలకి యువతలకి రక్షణ కల్పిస్తామని చెప్పుకుండే ప్రభుత్వాలు ఈ వరుస సంఘటనలు జరుగుతుంటే ఇంత దారుణంగా అంటే ఇంత ఇంత దారుణంగా వరుస సంఘటనలు జరుగుతుంటే కనీసం దానికి భరోసా కల్పించి కనీసం మరొకటి జరగకుండా చర్యలు తీసుకునే విధంగా చూడకపోవడం ఎంత దారుణమో చూడండి. చూడండి, మొన్న నంద్యాల సంఘటన మరొక ముందే ఐదు సంవత్సరాల పాపను అతి దారుణంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటికి ఆచూకీ కనిపెట్టలేకపోయారు ప్రభుత్వం. మమ్మల్ని గెలిపించండి, రక్షణ కల్పిస్తాము, మమ్మల్ని గెలిపించండి, ఇలాంటి రక్షణ ఇంకొకటి చెయ్యాలంటే, ఇలాంటి తప్పుడు పనులు ఇంకొకటి చెయ్యాలంటే మేము కఠిన భయపడే విధంగా కఠిన చర్యలు తీసుకుంటామన్న గతము ఏదైతే డిప్యూటీ సీఎం, ఇప్పుడు C M deputy C M Pawan Kalyan గారు కనీసం దాని గురించి స్పందించడం లేదంటే ఎంత దారుణమో చూడండి. అది మరొక ముందే విజయనగరం జిల్లాలో ఐదు నెలల పాప, ఐదు నెలల పాప అంటే ఐదు నెలల పాప పాపము ఉయ్యాల్లో ఊగుతుంటే తా ఉయ్యాల్లో ఊగుతుంటే తార తాత వారసైన వ్యక్తి అతి దారుణానికంటే అతి దారుణానికి ఒడిగట్టారు. అది చూసి గమనించిన తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకెళ్తే అత్యాచారం జరిగింది అని చెప్పిన సంఘటన ఎంత దారుణం అంటే అంత దారుణం చూడండి. అసలు నిన్న నంద్యాలలో జరిగిన వారం ఎనిమిది రోజులు అవుతుంది ఇప్పటికీ ఆ సంఘటన మరొక ఉంది. ఇలాంటి సంఘటనలు ఎంత దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతుంటే కనీసం స్పందించకపోవడం అనేది ఎంత దారుణం. గెలవక ముందేమో ఇంకా చూడు ఎర్రబీగుతారు, మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపిస్తే రక్షణ కల్పిస్తాము, మమ్మల్ని గెలిపిస్తే అద్భుతాలు సృష్టిస్తామని చెప్పిన మాటలు ఇప్పుడు పాపం ఇప్పుడు నంద్యాలలో జరిగిన సంఘటన ఎనిమిది రోజులు అవుతుంది, ఇప్పటికీ కనీసం ఏదైతే అమ్మాయి డెడ్ బాడీ ఇప్పటికీ ఆచూకీ లభించలేదంటే ఎంత దారుణంగా ఉందో చూడండి ప్రభుత్వం. గతంలో టీడీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విచ్చలవిడిగా హెచ్చరికలు చేశారు. మహిళలకు రక్షణ లేదు, మహిళలకి భద్రత లేదు, ఆంధ్రప్రదేశ్లో జీవించాలంటే అసలు అవకాశమే లేదనే విధంగా. ఇప్పుడు నెల రోజుల వ్యవధిలో ఇంతమంది చిన్నారుల మీద, యువతల మీద ఇంత దారుణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారు? కనీసం పట్టించుకోకపోవడం, కనీసం భరోసా కలిగించకపోవడం ఎంత దారుణాతి దారుణమో మీరే ఆలోచించండి ఒకసారి.